హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. AP TET 2025లో వచ్చినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. So SGT and school assistant వాళ్ళకి, లాంగ్వేజ్ పండిట్స్ వాళ్ళకైతే రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఈ బిట్స్ అన్నీ చూస్తున్నట్లయితే కనుక డిసెంబర్ టెట్ అనేది చాలా టఫ్ అయితే ఉందండి. సో ఈ ఎస్జిటి అండ్ ఎస్ఏ వాళ్ళు ఎవరైతే రాశారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, టెట్ అనేది టఫ్ ఉందా ఈజీగా ఉందని. సో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది టఫ్ అనే చెప్తున్నారు. ఈ వీడియోలో మనం డిసెంబర్ 11 మార్నింగ్ సెషన్లో ఎస్జిటి వాళ్ళకి అడిగినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సైకాలజీ పేపర్ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో అభ్యసనగా పరిగణించగలిగే మార్పు ఏది? ఇందులో అభ్యసనగా పరిగణించగలిగే మార్పు ఆప్షన్ 3 అనుభవం, శిక్షణ వల్ల కలిగే మార్పు. Next one, Seashore measures of musical talent test అనేది ఒక ఆన్సర్ ఆప్షన్ 4 సహజ సామర్థ్య పరీక్ష. Seashore measures of musical talent test అనేది సహజ సామర్థ్య పరీక్ష. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి మొదటి పీరియడ్లో నేర్చుకున్న మొక్క భాగాలు అనే భావన రెండవ పీరియడ్లో జనాభా పెరుగుదల భావనను నేర్చుకోవడానికి అడ్డంకిగా మారి మర్చిపోవడాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 2 పురోగమన అవరోధం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. ఇందులో సరైన జత ఆప్షన్ 3 పీఠభూమి దశ. ఈ పీఠభూమి దశ అనేది అభ్యసన వేగం తాత్కాలికంగా నిలిచిపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, ప్రతిస్పందనకు ప్రతిఫలానికి మధ్య సంబంధం ఏర్పడుతుందని తెలిపే సిద్ధాంతం ఏది? ప్రతిస్పందనకు ప్రతిఫలానికి మధ్య సంబంధం ఏర్పడుతుంది అని తెలిపే సిద్ధాంతం ఆప్షన్ 2 కార్యసాధక నిబంధన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, సంజ్ఞా భాష వీరి కొరకు ఉద్దేశించినది. సైన్ లాంగ్వేజ్ అనేది శ్రవణ లోపం ఉన్నవారికి ఉద్దేశించబడినది. Answer option 3. Next one, ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు ఏ స్థాయిలో ఉండాలో నేను నిన్ననే ఆలోచించుకొని ఉండడమే అన్న మెకైవర్ వాక్యం క్రింది రకపు ప్రేరణ. ఆన్సర్ ఆప్షన్ 4 సాధనా ప్రేరణ.
నెక్స్ట్ వన్, ఆనందదాయక అభ్యసనం అంటే? ఆనందదాయక అభ్యసనం అంటే భయరహిత వాతావరణంలో అభ్యసనం. Answer option 2. Next one, ఒక ఉపాధ్యాయుడు తరగతిని 5 ఉప సమూహాలుగా విభజించి ఒక సభ్యుడు ఒక ఉపభావనను మిగిలిన సభ్యులకు బోధించేలా కేటాయించడం జరిగింది. ఈ పద్ధతిని ఇది సూచిస్తుంది. సో ఈ స్టేట్మెంట్ని సూచించేటువంటి పద్ధతి ఆప్షన్ 4 సహకార అభ్యసనం. నెక్స్ట్ వన్, జాతీయ విద్యా విధానం 2020 ఈ అంశంపై దృష్టి సారించింది. ఆన్సర్ ఆప్షన్ 2 సమ్మిళిత మరియు సమాన విద్య. నెక్స్ట్ వన్, ఈ పద్ధతి NCF 2005కి ఆధారం. NCF 2005కి ఆధారం ఆప్షన్ 1 నిర్మాణాత్మక వాదం. నెక్స్ట్ వన్, మకరెంకో యొక్క విద్యాతత్వం కింది వాదంతో సారూప్యత కలిగి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 1 సాంఘిక నిర్మాణాత్మకత. Next one, national early childhood care and education పాలసీని రూపొందించిన సంవత్సరం. Answer option 4 2013. Next one, open learning platform నందు SPOC యొక్క పూర్తి రూపం. SPOC full form option 3 self paced online courses. Next one, ఇది క్లిష్ట పరిస్థితులలో వెనుకకు మరలే మానసిక చేతన స్థితిని ప్రదర్శించే రక్షక తంత్రం. ఆన్సర్ ఆప్షన్ 2 ప్రతిగమనం. నెక్స్ట్ వన్, ఇది నేర్చుకున్న పనిని మళ్ళీ మళ్ళీ చేసే సామర్థ్యం. నేర్చుకున్న పనిని మళ్ళీ మళ్ళీ చేసే సామర్థ్యం ఆప్షన్ 3 స్మృతి. నెక్స్ట్ వన్, ఒగైవ్ వక్రమునకు మరొక పేరు. ఒగైవ్ వక్రానికి మరొక పేరు ఆప్షన్ 3 సంచిత పౌనఃపున్య వక్రం. నెక్స్ట్ వన్, పూర్వ బాల్య దశకు సంబంధించి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయం. ఆన్సర్ ఆప్షన్ 1 పూర్వ ముఠా వయసు, అన్వేషణాత్మక వయస్సు.
నెక్స్ట్ వన్, రచయితలు వారి పుస్తకాలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. Bandura psychological modelling, Spearman the abilities of man, Gardner frames of mind, Chaplin dictionary of psychology. Answer option 1. Next one, విలువల అధ్యయనం అనే మాపనాన్ని తయారు చేసిన వారు? స్టడీ ఆఫ్ వాల్యూస్ అనే మాపనాన్ని తయారు చేసినది option 1 Allport, Werner, Lindsay. Next one, కెరటం నాకు ఆదర్శం, అది లేచి పడుతున్నందుకు కాదు పడినా లేస్తున్నందుకు అనేది వ్యక్తి యొక్క దీని దృఢత్వాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 వైఖరి. ఆత్మభావనకు సంబంధించి సరైన ప్రవచనాలను గుర్తించండి. ఏ కార్ల్ రోజర్స్ ప్రకారం ఇది 3 మూలకాలను కలిగి ఉంటుంది. బి క్యూసార్ట్స్ను ఆత్మభావన మదింపుకు ఉపయోగిస్తారు. ఇక్కడ ఏబి రెండు కూడా సరైనవే. Answer option 4. Next one, కాలక్రమ పట్టికతో సంబంధం లేకుండా స్వేచ్ఛ, సహకారం ఆధార సూత్రాలుగా సాగే వైయక్తిక విద్యార్థి కేంద్రీకృత బోధనా విధానం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 డాల్టన్ ప్రణాళిక. నెక్స్ట్ వన్, డస్టర్ యొక్క అసాధారణ ఉపయోగాలు చెప్పమని విద్యార్థులను అడగడం ద్వారా ఉపాధ్యాయుడు కొలవదగిన అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 సృజనాత్మకత. నెక్స్ట్ వన్, కొత్త నగ తయారీలో స్వర్ణకారుడికి అవసరమైన ప్రజ్ఞ రకం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 యాంత్రిక ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, బ్రూనర్ ప్రకారం తృప్తిని కలిగించే అంతర్గత ప్రేరణా కారకాలు ఏవి? బ్రూనర్ ప్రకారం తృప్తిని కలిగించే అంతర్గత ప్రేరణా కారకాలు ఆప్షన్ 2 కుతూహలం, ఉత్సుకత, అభ్యసన పట్ల ఆసక్తి, సమస్య పరిష్కార మార్గం. నెక్స్ట్ వన్, ఎలక్ట్రా కాంప్లెక్స్లోని ప్రత్యర్థులు? ఆన్సర్ ఆప్షన్ 2 తల్లి వర్సెస్ కూతురు. నెక్స్ట్ వన్, మానవ వికాస సూత్రానికి సంబంధించి సరైన వాక్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తిలోని నిర్దిష్టమైన జ్ఞానము, నైపుణ్యము లేదా నిర్వహించదగిన ప్రతిస్పందనల సముదాయమే. ఆన్సర్ ఆప్షన్ 1 సహజ సామర్థ్యం.
నెక్స్ట్ వన్, ఈ ఆలోచన రకంలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 3 నిర్దేశిత ఆలోచన. ఫ్రెండ్స్, ఇవి రీసెంట్గా జరిగినటువంటి, ప్రజెంట్ జరిగినటువంటి టెట్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి సైకాలజీ పేపర్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.